హాయ్ నమస్తే, welcome back to our channel Sri devotional and cooking channel. ఈరోజు దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ. అన్నపూర్ణాదేవికి మేమైతే ఈరోజు అల్లం గారెలు దద్దోజనం ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండి కలుపుకుందాం. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిలో తగినంత సాల్టు, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మొత్తం మిక్స్ చేసుకొని హీట్ అయిన ఆయిల్లో గారెలు చేసి వేసుకుందాం. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఎర్రగా ఫ్రై చేసుకుందాం. గారెలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకుందాం. చూసారా, గారెలు ఎర్రగా ఫ్రై అయినాయి. అలాగే దద్దోజనం ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగానే రైస్ కడిగి కుక్కర్లో పెట్టేశాను. అన్నం ఉడికేసింది, మెత్తగా ఉడికింది అన్నం. దానిలో తగినంత సాల్టు, అలాగే తగినంత పెరుగు వేసి ఒకసారి మొత్తం కలిపి పక్కన పెట్టుకుందాం. మనం వేసిన సాల్టు, పెరుగు అన్నంలో బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని అన్నంలో వేసి మొత్తం మిక్స్ చేసుకుందాం. చూసారా, దద్దోజనం రెడీ అయిపోయింది. అల్లం గారెలు దద్దోజనం రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడమే. ఇంకా చూసారుగా, ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.